Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
కిడ్నీ వ్యాధుల పట్ల ప్రజలందరికీ ముందస్తు అవగాహన లేకపోతే కిడ్నీ వ్యాధుల సమస్యలు వస్తాయని మెడికోవర్ హాస్పిటల్ కిడ్నీ మార్పిడి ప్రధాన వైద్యుడు కమల్ కిరణ్ తెలిపారు. ప్రజలందరికీ కిడ్నీ వ్యాధులపై అవగాహన కల్పించడానికి విశాఖలో ఉన్న మెడికోవర్ హాస్పిటల్ అలాగే లైఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ సంయుక్తంగా విశాఖ ప్రజలకు బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో విశాఖ జిల్లా పెందుర్తిలో ఉన్న వెంకటాద్రి ఆలయ ఆవరణం నుంచి ప్రారంభించారు. ఈ ర్యాలీని ఆలయ ప్రధాన అర్చకులు రామానుజాచార్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కిడ్నీ మార్పిడి అధిక సంఖ్యలో నమోదవుతున్నాయన్నారు. దీనివల్ల చాలా మంది మరణించడం బాధాకరమన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ రోజు కనీసం మూడు లీటర్ల మంచినీరు తాగాలన్నారు. అలాగే బీపీ, షుగర్ వ్యాధులను అదుపులో ఉంచుకుంటే ప్రజలందరూ కిడ్నీ వ్యాధులను గురవ్వరన్నారు. దీనికోసమే medical hospitals life ఇన్సూరె infrastructure company ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో Medicover hospital C E O Mahesh, life insurance company ప్రతినిధులు శ్రీహరిరావు, why Sonala Bharat, P R O Naidu Babu, మరికొంతమంది హాస్పిటల్ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
అది మన రైడ్కి ఒక సక్సెస్ అవుతుంది మాకు. Thank you very much.
Venkateswara Pendurthi Venkateswara స్వామిని పరిపూర్ణంగా మనందరం కోరుకుందాం. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి ఎవ్వరికీ ఉండదు. అటువంటి ఆరోగ్యంగా ఉండాలి. హైదరాబాద్ నుంచి బైక్ మీద రావడం అంటే చాలా కష్టంతో కూడుకుంది. దీనివల్ల నలుగురికి తెలియాలనేసి మా డాక్టర్ గారు ఒకసారి మాట్లాడతారు.
మీరు అన్ని చెప్పేశారు గురుగారు.